హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P news. A C B వలలో చిక్కిన అవినీతి చేప వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా వేపాడ మండలం సింగరాయి గ్రామానికి చెందిన విఆర్ఓ లక్ష రూపాయలతో ఏసీబీ వలలోకి చిక్కినట్టు విశ్వసనీయ సమాచారం మనకు రావడం జరిగింది. ఏదైతే నిన్న సాయంత్రం సింగరాయి గ్రామంలో ఒక రైతు కళాల్లో ఏసీబీ వలలో చిక్కింది. ఈమె పేరు సత్యవతి. విషయం ఏమిటంటే, ఏదైతే రైతులు సింగరాయి గ్రామానికి చెందిన ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యొక్క భూమి యొక్క పట్టా పాస్ పుస్తకాలు మరి మ్యుటేషన్ చేయడానికి లక్ష డెబ్బై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని ముందుగానే ఏసీబీ నిఘా పెట్టడంతో ఏదైతే రైతులు కళ్ళాల దగ్గర లక్ష రూపాయలు ఇస్తున్నారో అక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఏసీబీ డిఎస్పి రమ్య ఉన్నారో తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏదైతే ఈ భూములకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈమెతో పాటు ఏదైతే సిఐ మహేశ్వరరావు, అదేవిధంగా ఎస్ఐ వాసుదేవరావు కూడా పాల్గొనడం జరిగింది. ఇలాంటి అవినీతి అధికారులపై రైతు ఈ విధంగా ఏసీబీ ట్రాప్ చేయడం అనేది నిజంగా ముక్కు మీద వేలు వేసుకునే పరిస్థితి నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ప్రజలు ఎదురు తిరిగారు, ప్రజలు తెలివి మీరారు అన్నదానికి ఇందులో ఎటువంటి నిస్సందేహం లేదు. తస్మాత్ జాగ్రత్త అనే విధంగా ప్రజలు ఇవాళ వేపాడ మండలం సింగరాయ గ్రామంలో చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. చూస్తూనే ఉండండి F T P news. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Thank you very much.